పసుపు పండుగ తెలుగుదేశం పార్టీ మహానాడుని నిర్వహించుకుంటుంది. ఆ పార్టీకి ఇది ఒక పునర్వైభవానికి సంబంధించినటువంటి ఘట్టం. అప్రతిహతంగా తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే కనీవిని ఎరుగని విజయాన్ని సాధించిన తర్వాత తొలిసారిగా మళ్ళీ మహానాడుని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటుంది. ముఖ్యంగా రాయలసీమలో ఒక చరిత్ర సృష్టించింది ఈ పార్టీ. గతంలో ఎన్నడూ లేని విధంగా 53 స్థానాలకు గాను 45 స్థానాలు కైవసం చేసుకున్న తర్వాత ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో కంచుకోటగా ఉన్నటువంటి కడపలోనే ఈ పార్టీ మహానాడుని పెట్టుకోవడం అంటే రాజకీయ ప్రాధాన్యం, తర్వాత మాకు రాష్ట్రం అంతటా కూడా ఎక్కడా లేనటువంటి బలం, అన్ని చోట్ల కూడా సమబలం ఉంది అని నిరూపించుకునేటటువంటి రాజకీయ ప్రాముఖ్యాన్ని చాటి చూపేటటువంటి వేదికగా దీన్ని నిర్వహించుకోవడం, గడిచినటువంటి 42 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ ప్రస్థానాన్ని వీటన్నిటిని చూసిన తర్వాత ఈసారి అంటే గతం నుంచి కొనసాగుతున్నటువంటి ఆ తరం నుంచి నెక్స్ట్ జనరేషన్కి వెళ్లేందుకు వీలుగా ఇక్కడ జరిగేటటువంటి చర్చలు కానీ, తర్వాత లభించేటటువంటి ప్రాధాన్యం, చర్చల్లో పాల్గొనేటటువంటి వ్యక్తులు ఎంపిక కానీ, ఇవన్నీ నెక్స్ట్ జనరేషనల్ షిఫ్ట్కి ఈ mahanadu వేదిక కాబోతుంది అనేటటువంటి భావన తెలుగుదేశం వర్గాల్లో వ్యక్తమవుతుంది. లోకేష్కి సంబంధించినటువంటి ఆ తరం ఏదైతే ఉందో ఆ తరానికి ఇంకా షిఫ్టింగ్ అవబోతుంది అనేటటువంటి భావన, అంటే ఇంకొక జనరేషన్కి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈసారి మహానాడులో ప్రాధాన్యాలు, ప్రాథమ్యాలు, ప్రయారిటీస్ అండ్ ప్రామినెన్స్ కూడా మారుతుంది అనేటటువంటి భావనతోటి ఈ mahanadu జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి అంటే మిగతా ప్రాంతీయ పార్టీలకి తెలుగుదేశం పార్టీకి చాలా వైవిధ్యము, తారతమ్యము, వ్యత్యాసము కనిపిస్తుంది. మిగిలినటువంటి ప్రాంతీయ పార్టీలు అంటే తెలుగుదేశం కంటే ముందు ప్రాంతీయ పార్టీలు లేవా, తర్వాత ప్రాంతీయ పార్టీలు పుట్టలేదా, తెలుగుదేశం కంటే పెద్ద ప్రాంతీయ పార్టీలు లేవా అంటే చాలా ఉన్నాయి నిజానికి. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి మిగిలినటువంటి పార్టీలతోటి వైవిధ్యాన్ని సంతరించి పెడుతున్న అంశం ఏంటంటే, ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ జాతీయ ముద్ర వేసుకున్నటువంటి పార్టీ కేవలం తెలుగుదేశం మాత్రమే అని సగర్వంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చెప్పుకోవచ్చు. ప్రాంతీయ అస్తిత్వానికి ప్రాతిపదికగా ఉన్నప్పటికీ నేషనాలిటీని ఇంక్లూడ్ చేసుకుంటూ ఆ రకమైనటువంటి ముద్రతోటే పార్టీ నడవడం అనేది ఇన్ని సంవత్సరాలుగా అంటే 42 సంవత్సరాల పైచులకు పార్టీని చూస్తూ వస్తున్నాము. 43 సంవత్సరాలు అవుతుంది ఆ పార్టీ పెట్టి. అప్పటి నుంచి చూస్తున్నటువంటి చరిత్ర చూస్తే కనుక తెలుగుదేశానికి ఉండేటటువంటి ప్రత్యేకత, మిగిలిన ప్రాంతీయ పార్టీలు చాలా ఉన్నాయి. అంటే డిఎంకే ఉంది, ఏడిఎంకే ఉంది, ప్రస్తుతం చూస్తే కనుక తృణమూల్ కాంగ్రెస్ ఉంది, సమాజ్వాదీ పార్టీ పెద్ద పార్టీ ఉంది. ఇవన్నీ నిజానికి తెలుగుదేశం కంటే పెద్ద పార్టీలుగానే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా డిఎంకే, ఏడిఎంకేలు అయితే ఇంకా ముందుకు వచ్చినటువంటి పార్టీలుగానే చెప్పాలి. కానీ ఆ పార్టీలన్నీ కూడా ఒక వాదం అంటే ప్రాంతీయతే అనేటటువంటి వాదం కానీ, కులపరమైనటువంటి సమీకరణ కానీ, ప్రజల్లో ఉండేటటువంటి భావోద్వేగాలను రెచ్చగొడుతూ ప్రత్యేక ముద్రను వేయించుకోవడం ద్వారా కానీ పట్టు నిలుపుకుంటూ తమ అస్తిత్వాన్ని కొనసాగిస్తూ వస్తున్నాయి. కానీ నేషనల్ ఇంపాక్ట్ అనేటటువంటిది వాటికి అత్యంత తక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రస్థానాన్ని చూస్తే కనుక కేవలము ఒక ఆత్మాభిమానం అనేటటువంటిది ఒక నినాదమే తప్ప ఆత్మాభిమానం, తెలుగు ఆత్మాభిమానం అనే దానికంటే కూడా పరిపాలనా పరంగా, సమాజంలో సామాజిక న్యాయపరంగా, మహిళా సాధికారత పరంగా, సంస్కరణల పరంగా తెలుగుదేశం సృష్టించిన చరిత్రను మాత్రం ఏ ప్రాంతీయ పార్టీ అందిపుచ్చుకోలేదనే మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రధానమైనటువంటి అనేక రంగాల్లో జాతీయంగా నేషనల్ పార్టీలు కానీ ఇతర ప్రాంతీయ పార్టీలు కానీ ఆదర్శంగా నిలిచేటటువంటి అనేక విధానాలు, సమాజాన్ని సాధికారికం చేయడం, వివిధ వర్గాల్ని సాధికారికం చేయడం అనేటటువంటి ఒక ఉద్యమంలాగా నడిపినటువంటి పార్టీగా మనం తెలుగుదేశాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పరిపాలనా రంగంలో తెలుగుదేశం తీసుకొచ్చినటువంటి మార్పుల్ని చూస్తే కనుక అప్పటికీ తహసీల్దార్లు ఇతరత్ర వ్యవస్థలు ఉంటే పరిపాలన దగ్గర చేయాలి ప్రజలకి అని దాదాపు 10-15 కిలోమీటర్ల దూరంలోనే మండల కేంద్రాలు ఉండాలి అన్ని, అంటే దాదాపు అన్ని పనులు అయిపోయేటటువంటి సర్టిఫికేట్ల నుంచి అన్నీ అయిపోయేటటువంటి రేషన్ కార్డులు కావచ్చు, ఇతరత్ర అన్నింటికి సంబంధించినటువంటి కేంద్రాలు ఉండాలంటే మండల వ్యవస్థకి శ్రీకారం చుట్టడం అనేది పరిపాలనా పరంగా తీసుకొచ్చింది. అంతకుముందు గ్రామంలో ఉండేటటువంటి పెత్తందారులు లేదంటే ఒకళ్ళిద్దరి చేతిలో కరణాలు కావచ్చు, మున్సిపల్ కావచ్చు, పటేలు కావచ్చు, పట్వారీలు కావచ్చు, వీళ్ళ చేతిలో అధికారం అంతా కేంద్రీకృతమై సామాన్యులంతా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక రకంగా నేను నీ బాంచన్, నాకు న్యాయం చేయి అనేటటువంటి పరిస్థితిలో ఉంటే సంస్కరణల పరంగా కొన్ని వందల ఏళ్ళు కొనసాగినటువంటి ఈ వ్యవస్థలన్నింటినీ తీసి ప్రభుత్వానికి జవాబుదారీతనం కలిగేలాగా, ప్రజలకి వాళ్ళు అధికారులు జవాబుదారీతనం కలిగేలాగా ఈ వ్యవస్థ మొత్తాన్ని రద్దు చేసి ప్రభుత్వ నియామకాల ద్వారా ఉద్యోగులు నియమించడము, ప్రజలకి వాళ్ళ మీద కొంత కంట్రోల్ ఉండేటటువంటి విధానాన్ని రూపకల్పన చేయడం అనేది ఒక రకంగా ఒక వ్యవస్థను పూర్తిగా సమూలంగా సంస్కరించినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇవి రెండు పరిపాలనాపరమైనటువంటి అంశాలుగా చూస్తే కనుక, ముఖ్యంగా అంతకుముందు చూస్తే రాజకీయ అధికారం అనేటటువంటిది, రాజకీయ అధికారం అనేటిది కొన్ని పెత్తందారీ వర్గాలు లేదంటే అగ్రకుర్ణాలు లేదంటే రిజర్వేషన్ వర్గాలు వాళ్ళు మాత్రమే రాజకీయాల్లో ఉంటారు, వాళ్లే శాసనసభల్లో ఉంటారు అనుకుంటున్నటువంటి దశలో తెలుగుదేశం ప్రవేశించిన తర్వాత అంతకుముందు ఉండేటటువంటి పరిస్థితి, నేను నేతనేసుకుంటాను, నేను చేపలు పట్టుకుంటాను, నేను బట్టలు ఉతుక్కుంటాను, నేను కుండలు చేసుకుంటాను, ఇది నాకు హ్యాపీ, నేను ఎలా నా జీవితం వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నటువంటి వెనుకబడిన వర్గాలు అంటే ఏవైతే ఉన్నాయో వెనుకబడిన వర్గాలు అటు ఏమో అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ అధికారం పెత్తనాన్ని అందుకోలేక, ఇటు అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల తాలూకు రిజర్వేషన్ పొందలేక చట్టసభల్లో కానీ ఎక్కడైనా కానీ మధ్యతరగతిగా ఈ వెనుకబడినటువంటి కుల వృత్తులకు సంబంధించినటువంటి వెనుకబడిన తరగతులన్నీ కూడా మధ్యతరగతి కుటుంబాలు ఎలాగ ఉంటాయో ఆ మధ్యతరగతి వర్గాలుగా సామాజికంగా అటు పైకి ఎదగలేక ఇటు కిందకి దిగలేక మధ్యలో నలిగిపోతున్నటువంటి స్థితిలో మీది అసలు జనాభా సంఖ్య రీత్యా మీరే పెద్ద, మీరే ఎక్కువగా ఉంటారంటూ సామాజికంగా వాళ్ళకి రాజకీయంగా పైకి ఎదగాలి అనేటటువంటి ఒక నినాదాన్ని ఇవ్వడం కానీ, ఈ కుల వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు రాజకీయ రంగంలో అంటే బీసీలు రాజకీయ రంగంలో ప్రాధాన్యాన్ని ప్రాముఖ్యాన్ని సంతరించుకోవాలనుకుంటూ వాళ్ళకి పెద్దపీట వేయడం. అందువల్లనే తెలుగుదేశానికి ఈనాడు కూడా వెనుకబడిన తరగతుల పార్టీ, వెనుకబడిన తరగతులు అత్యధికంగా మద్దతు ఇచ్చేటటువంటి పార్టీ అంటూ తెలుగుదేశానికి ఇప్పటికీ ముద్ర ఉండడానికి కారణము, అంతకు ముందు వరకు తెలుగుదేశం వచ్చే వరకు కూడా చూస్తే అగ్రవర్ణాలు లేదంటే చట్టసభల్లో రిజర్వేషన్ వర్గాలు, రెండు వర్గాలకు మాత్రమే ప్రాముఖ్యం లభించేది. అత్యధిక జనాభా సంఖ్య రీత్యా ఉన్నప్పటికీ ఈ వెనుకబడినటువంటి కుల వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ముందడుగు వేయలేనటువంటి పరిస్థితి. వాళ్ళని రాజకీయంలోకి తీసుకొచ్చి వాళ్ళని ఎంపవర్ చేయడం, సాధికారికం చేయడం ద్వారా తెలుగుదేశం ఒక విప్లవాత్మకమైనటువంటి విధానానికి శ్రీకారం చుట్టింది. ఇప్పుడు బీసీలు తమ హక్కుల కోసం కానీ రాజకీయంగా తమ వాటా కోసం కానీ అడగడానికి తెలుగుదేశం రేకెత్తించినటువంటి ఆలోచన, తెలుగుదేశం పార్టీ కల్పించినటువంటి ప్రాధాన్యము ప్రముఖ స్థానం వహించిందనే చెప్పాలి. ఇక మహిళలకి ఆస్తి హక్కు, అంతకుముందు మహిళల్ని కేవలం వేరే ఆడవాళ్ళు అక్కడికి ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటూ ఏదో కట్నాలు ఇచ్చి వదిలించుకునేటటువంటి క్రమం నుంచి ఆస్తి హక్కు అనేటటువంటి దానికి ఒక రూపం ఇవ్వడం కానీ, బీసీలకు స్థానిక సంస్థలు అంటే చట్టసభల్లో రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఎలాగో తెలుగుదేశం ప్రాంతీయ పార్టీ కనుక కుదరదు కనుక పార్లమెంట్ చట్టం చేయాలి కనుక స్థానిక సంస్థలు అయినటువంటి పంచాయతీలు కావచ్చు, మండలాలు కావచ్చు, జిల్లా పరిషత్లు కావచ్చు, వీళ్ళకి బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వటము, మహిళలకి రిజర్వేషన్లు ఇవ్వటం. మహిళలు అంతకుముందు ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో మహిళల్ని చట్టసభలు కాకపోయినప్పటికీ స్థానిక సంస్థలు, స్థానిక సభలుగా భావించేటటువంటి స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించడం, ఇవన్నీ మహిళా సాధికారత, బీసీ సాధికారతకు సంబంధించి తెలుగుదేశం తీసుకొచ్చినటువంటి విప్లవాత్మక విధానాలుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంతకుముందు కొన్ని రాజకీయ కుటుంబాలకు చెందిన వాళ్లే రాజకీయాల్లో పాల్గొనడం అనేటటువంటిది, ఆ వృత్తిపరంగా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుని సమాజం పట్ల ఆలోచన ఉండి అవినీతికి దూరంగా ఉంటూ సమాజం బాగుపడాలని కోరుకుంటున్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయాన్ని వైపు చూసేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, వృత్తిపరమైనటువంటి చార్టెడ్ అకౌంట్లు కావచ్చు, ఈ నిపుణులంతా తమ సంపాదన, తమ కుటుంబం అనేటటువంటి ధోరణిలో రాజకీయాలు తమకు పడవు అనుకుంటూ వాళ్ళకి ఒక విస్తృతమైనటువంటి అధ్యయనము, ఉన్నతమైనటువంటి చదువులు ఉన్నప్పటికీ తమ బాగు, తమ కుటుంబాలకే పరిమితమైనటువంటి ఈ వర్గాల్ని ఆకర్షించి వృత్తిపరమైనటువంటి నిపుణుల్ని రాజకీయంలో డాక్టర్లు, లాయర్లు అనేక మంది, వీళ్ళు గతంలో రాజకీయాలకు దూరంగా ఉండేవాళ్ళని అనేక మందిని తెలుగుదేశం తీసుకొచ్చి వాళ్ళని రాజకీయ రంగంలో ప్రవేశపెట్టడం వల్ల విస్తృతమైనటువంటి చర్చలు కానీ, సమాజానికి సంబంధించినటువంటి ఆలోచనలు కానీ చట్టసభల్లో ప్రతిబింబించేలాగా, వృత్తిపరమైనటువంటి నిపుణులు కూడా సమాజం యొక్క శ్రేయస్సులో భాగస్వామ్యం వహించేలాగా విస్తృతమైనటువంటి భాగస్వామ్యం, అంతకుముందు వృత్తికే పరిమితమైనటువంటి ఈ నిపుణులు విస్తృతమైనటువంటి చట్టాలు చేసేటటువంటి ప్రక్రియలో భాగం చేసేటటువంటి విషయంలో తెలుగుదేశం పోషించినటువంటి పాత్ర ఆ తర్వాత అనేక తరాలు ఆ రంగాలకు సంబంధించినటువంటి నిపుణులు రావడానికి కారణమైందనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా వీటికి సంబంధించి విద్య, మహిళా విద్యకు సంబంధించి దేశంలోనే ఎవరికి లేనటువంటి ఆలోచన. అంతకుముందు ఏదో కో ఎడ్యుకేషన్ కళాశాలలు లేదంటే మహిళలకు ప్రత్యేకమైనటువంటి కళాశాలలు ఇవే ఉంటే, ఉన్నత స్థాయి విద్యలో మహిళలకంటూ సాధికారికమైనటువంటి ప్రొఫెషనల్ కోర్సులతో ఒక విశ్వవిద్యాలయం ఉండాలంటూ మహిళా విశ్వవిద్యాలయానికి శ్రీకారం చుట్టడం ఈ దేశంలోనే ఒక అరుదైనటువంటి ఘట్టంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మహిళా విశ్వవిద్యాలయం అనేటటువంటిది తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ముందస్తు ఆలోచనతో, ఇప్పటికీ కూడా చాలా రాష్ట్రాల్లో మహిళలకు ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయాలు కనిపించవు. కానీ 80లోనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఈ మహిళా విశ్వవిద్యాలయం అనే దానికి శ్రీకారం చుట్టి మహిళలు ఉన్నత విద్య చదువుకోవడానికి అవకాశం కల్పించడము. తర్వాత భాష గురించి ప్రతి వాళ్ళు క్లెయిమ్ చేస్తూ ఉంటారు, మాది భాష మాది భాష అంటూ ఓట్ల కోసం కావచ్చు, కులాల్లాగే భాషను కూడా డిమాండ్ చేస్తూ ఉంటారు. లేదంటే భాషా విభేదాలు సృష్టించడం ద్వారా ఉత్తరాది వాళ్ళు మన మీద పెత్తనం చేస్తున్నారు అనడం కానీ, ఇవన్నీ ప్రాంతీయంగా రాజకీయ అధికారం తెచ్చుకోవడానికి ప్రజల్లో ఉండేటటువంటి భావోద్వేగాలను రెచ్చగొట్టడం ద్వారా అప్పటికప్పుడు పబ్బం గడుపుకునేటటువంటి ప్రక్రియ చేపడుతూ ఉంటాయి రాజకీయ పార్టీలు. ప్రత్యేకించి తమిళనాడులో చూస్తే కనుక ద్రవిడ పార్టీలన్నీ హిందీ వ్యతిరేకత ఇతరత్ర అనేక అంశాలను తీసుకుంటూ రాజకీయ అధికారానికి అదొక మార్గంగా చేసుకుంటూ ఉంటారు. కానీ భాషకి ప్రాధాన్యం ఇవ్వాలి, భాషకు ఒక విశ్వవిద్యాలయం ఉండాలి. భాష అంటే కేవలం మాట్లాడుకునేది కాదు, సంస్కృతి, సంప్రదాయాలు, కళలు, సంగీతం అన్నీ కూడా భాషలో భాగమే, అంతర్భాగం అంటూ నాటక అకాడమీలు కావచ్చు, సంగీత సంస్థలు కావచ్చు, చరిత్రకు సంబంధించినటువంటి కావచ్చు, సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించి కావచ్చు, నృత్యాలు కావచ్చు, వీటన్నిటిని సమగ్రమైనటువంటి వేదికగా రూపకల్పన చేసి తెలుగు విశ్వవిద్యాలయం అనేటటువంటి కాన్సెప్ట్ అంటే భాషకి అతిపెద్ద పీట వేస్తూ దేశంలోనే ఒక భాషకు విశ్వవిద్యాలయం, భాషలో బోధించేటటువంటి అన్ని అంశాలకి ఆ భాషా సంస్కృతితో ముడిపడినటువంటి జన జీవితానికి, జీవనానికి కూడా ఇది ఒక నాందిగా, ప్రతీకగా ఉండాలి అనేటటువంటి ధోరణితోటి తెలుగు విశ్వవిద్యాలయం అంటే తెలుగువారి సంస్కృతి, సంప్రదాయము, కళలు అన్నీ కూడా కలిసినటువంటి ఒక సమగ్ర స్వరూపంగా తెలుగు విశ్వవిద్యాలయాన్ని రూపకల్పన చేయడం తెలుగుదేశం టైంలో తీసుకున్నటువంటి ఒక సంస్కరణ. అదే సమయంలో భాషకి పెద్దపీట వేసినటువంటి ఒక అగ్రఘట్టంగా, పెద్ద సంఘటనగా మనం చూడాల్సి ఉంటుంది. ఇవి అనేక రకాలైనటువంటి రూపాల్లో, తర్వాత సంక్షేమానికి కూడా జనతా వస్త్రాలు కావచ్చు, కిలో 2 రూపాయల బియ్యం కావచ్చు, జనతా గృహాలు కావచ్చు, పక్కా ఇళ్ళు కట్టడం అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా. అంతకుముందు పూరుగుడిసెలు స్థలాలు ఇవ్వడం ఉంటే పక్కా ఇళ్ళు అనేటటువంటి స్కీమ్కి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం శ్రీకారం చుట్టడం అనేది తెలుగుదేశం సాధించినటువంటి ఒక విజయంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక జాతీయంగా ప్రాంతీయ పార్టీలన్నీ అంటే అంతకుముందు చెప్పుకున్నట్టే డిఎంకే లాంటి పార్టీ ఉంది, అంతకుముందు ఏడిఎంకే ఉంది, తర్వాత కాలంలో సమాజ్వాదీ పార్టీ వచ్చింది, తృణమూల్ కాంగ్రెస్ వచ్చింది, ఇన్ని పార్టీలు వచ్చాయి. కానీ ఈ పార్టీల పాత్ర అంతా కూడా తమ ప్రాంతము, తమ అస్తిత్వము, తమ కుటుంబము, తమకు అధికారం రావడం, ఈ వీటికి చుట్టూనే కేంద్రీకృతమైనటువంటి విధానాలతో ఉంటే జాతీయంగానే ప్రత్యామ్నాయాన్ని ఆవిష్కరించాలి అనేటటువంటి ధోరణితోటి నేషనల్ ఫ్రంట్ అనేటటువంటి ఏర్పాటు కాంగ్రెస్ అప్పటికి అప్రతిహతంగా ఎదురులేనటువంటి పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఎదిరించడానికి గాను వివిధ రకాలైనటువంటి శక్తుల్ని సమీకరించి ఒక ప్రాంతీయ పార్టీ కేంద్రంగా నిలుస్తూ నేషనల్ ఫ్రంట్ రూపకల్పన కానీ కాంగ్రెస్ను ఓడించడం కానీ ఇది జాతీయంగా తెలుగుదేశం పోషించినటువంటి పాత్ర. మిగిలిన ఏ ప్రాంతీయ పార్టీ కూడా కేంద్ర స్థానంలో ఉంటూ మిగిలిన పార్టీలన్నింటినీ సమన్వయం చేస్తూ ప్రత్యర్థిగా మారడం అనేటటువంటిది ఒక ఫ్రంట్ అంటే సమాఖ్య వ్యవస్థకి ఒక ప్రతిబింబంలాగా నిలవడం అనేది ప్రాంతీయ పార్టీ గతంలో ఎప్పుడూ జరగలేదు. దీన్ని తెలుగుదేశమే ఒక రికార్డుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అందువల్లనే తెలుగుదేశం అప్పట్లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మిగిలిన పక్షాలు ఏమీ నెగ్గలేనటువంటి పరిస్థితుల్లో కూడా 84 ఎన్నికల్లో ఇందిరాగాంధీ చనిపోయి సానుభూతి పెలువ వస్తున్నప్పుడు ఒక ప్రధాన ప్రతిపక్షంగా అత్యధిక స్థానాలు తెచ్చుకున్నటువంటి పార్టీగా ఒక ప్రాంతీయ పార్టీ నిలవడం కూడా ఇప్పటి వరకు ఒక రికార్డుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే తెలుగుదేశం పార్టీ కేవలము ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు ఆత్మాభిమానం అనేది ఆ పార్టీకి ఒక నినాదమే తప్ప జాతీయవాదం అనేటటువంటిది ఆ పార్టీ యొక్క మూల సూత్రాల్లో ఒక భాగం. ముందుగా భారతీయులు, తర్వాత తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు వేరు భారతీయులు వేరు అనేటటువంటి ఒక భావన రేకెత్తించడానికి, విభజన వాదాన్ని తీసుకురావడానికి ఎప్పుడూ ప్రయత్నించకుండా రెండు కలిపితేనే ఒకటి, భారతీయుడైనా ఆ తెలుగువాడైనా ఒకటే అనేటటువంటి సమాంతరమైనటువంటి ఒక అంశాన్ని లేవనెత్తడం కానీ ఆ సమాంతరమైనటువంటి అంశానికి కట్టుబడి ఉండటం కానీ జరిగింది తప్ప భారతీయతలో భాగమే అంతర్భాగమే తెలుగుతనం అనేటటువంటిది తెలుగుతనం తన సొంత అస్తిత్వాన్ని నిలుపుకుంటూనే భారతీయతలో భాగంగానే ఉండడం అనేటటువంటిది తెలుగుదేశం పార్టీ మొదటి మూల సూత్రాల్లో ఒకటిగా నిలవడం. మిగిలినటువంటి అనేక పార్టీలు కొన్ని సందర్భాల్లో అయితే విభజనవాదాన్ని కూడా రేకెత్తించడం భాష ద్వారా కావచ్చు, లేదంటే ఇతరత్ర అనేక ప్రాంతీయమైనటువంటి అంశాల ద్వారా కావచ్చు, సంస్కృతి పరంగా కావచ్చు, విభజన ద్వారా ప్రాంతీయ పార్టీలు తమను తాము బలపడడం అనేటటువంటిది చరిత్రలో అనేక ఘట్టాలు కనిపిస్తాయి. కానీ విభజన ద్వారా కాకుండా సమీకృతం చేసుకుంటూ అంతర్భాగంగానే భారతీయతలో అంతర్భాగంగానే తెలుగుదనం తన సొంత ముద్రని చాటుకోవాలి అనేటటువంటి లక్ష్యంతో కలవడం అనేది నేషనల్ ఇంటిగ్రేషన్కి ఎక్కువగా కృషి చేసినటువంటి రాజకీయ పార్టీగా ఒకవేళ ప్రాంతీయ తత్వం జాతీయవాదానికి విభిన్నమైతే కనుక ఆ ప్రాంతీయ తత్వాన్ని వదులుకొని కూడా జాతీయవాదానికి పెద్దపీట వేసినటువంటి పార్టీగా తెలుగుదేశం నిలిచింది. అది తెలుగుదేశానికి ఒక ఘనతరమైనటువంటి చరిత్రగా మిగిలినటువంటి ప్రాంతీయ పార్టీలతోటి వైవిధ్యాన్ని చాటి చెబుతున్నటువంటి ఘట్టంగా మనం తెలుగుదేశం పార్టీని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరో శకంలో ప్రవేశిస్తుంది అంటున్నారు. ఇంతవరకు ఎన్టీ రామారావు దశ, తర్వాత చంద్రబాబు నాయుడు సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి తీరు చూసాము. ఇప్పుడు లోకేష్, ఆ పార్టీ వారసుడైనటువంటి లోకేష్కి కీలకమైనటువంటి బాధ్యతల్లోకి వచ్చినటువంటి విధానంగానే కనిపిస్తుంది. ఇప్పుడు చర్చల తీరు కూడా తీర్మానాలు ప్రవేశపెట్టడము, వాటి మీద ఆమోదం తెలపడము, ఇలాగా రొటీన్ ఫార్ములా కాకుండా ఒకటి సంస్థాగత నిర్మాణానికి సంబంధించి, తర్వాత అధ్యక్షుడి ఎన్నిక, తీర్మానాలంటే రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం మీద ప్రభుత్వానికి సంబంధించినటువంటి చర్చలు, విజన్ని ప్రతిపాదించడము, ఇవన్నీ సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఈసారి 6 సూత్రాలతోటి ప్రధానమైనటువంటి చర్చ, యువతకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేటంగా చర్చ జరుగుతుంది. అంటే నూతనమైనటువంటి ఎజెండాను తీసుకుంటుంది అనేటటువంటిది తెలుస్తుంది. అంటే ముఖ్యంగా కార్యకర్తలకి, గతంలో ఎప్పుడైనా కార్యకర్తలకి మాట విమర్శకి కార్యకర్తలు చెప్తారు తప్ప కార్యకర్తలే అధినేత అన్నట్టుగా ఒక చర్చ. తర్వాత యువగళం అంటే యువతకి ప్రాధాన్యం పెంచాలనేటువంటి, స్త్రీ శక్తి అంటే విమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి, సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, తర్వాత తెలుగు జాతికి సంబంధించి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం జాతి యొక్క అస్తిత్వానికి ఎలా దోహదం చేసింది, ఇలాగ 5-6 అంశాలు, పేదలు, సామాజిక న్యాయం, పేదరికం నిర్మూలన, ఇటువంటి ఎంపవర్మెంట్ అంటే పొలిటికల్ ఎంపవర్, ఇలాగ 6 అంశాల మీద యువత ఎక్కువ భాగస్వామ్యం అయ్యేలా చర్చలు రూపకల్పన చేయడం, భవిష్యత్తు అంటే కార్యకర్తని రాష్ట్ర భవిష్యత్తుని అనుసంధానం చేసేటటువంటి ప్రక్రియగా మహానాడుని రూపకల్పన చేసుకోవడం, ఇది ఒక కొత్త ప్రత్యేకత. ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి ఈ పార్టీ సిద్ధమవుతున్నట్లుగా ఈ మహానాడుని చెప్పాలి. ఇంతవరకు సుదీర్ఘకాలం పాటు చంద్రబాబు నాయుడు అంటే ఆ జనరేషన్ అంటే గ్యాప్, ఎన్టీ రామారావు జనరేషన్ తర్వాత చంద్రబాబు నాయుడు జనరేషన్. నిజానికి చంద్రబాబు నాయుడు జనరేషన్ అంటే ఒక జనరేషన్ పొలిటికల్ ఏరినాలో చెప్పాలంటే 20-25 ఏళ్లే, కానీ సుదీర్ఘకాలంగా చంద్రబాబు నాయుడు ఆ పార్టీ అధినేతగా 30 ఏళ్ల పైచిలకు ఆయనే కొనసాగుతూ వస్తున్నారు. ఇప్పటికి ఇంకా ఆలోచన పరంగా కానీ రకరకాలైనటువంటి యాస్పిరేషన్స్ వీటి పరంగా కానీ ప్రజల్లో మార్పు వస్తుంది. యువతరం ప్రాధాన్యం పెరగాల్సి ఉంటుంది, మహిళల ప్రాధాన్యం పెరగాల్సి ఉంటుంది. ఆ జనరేషన్ షిఫ్ట్కి ఈ mahanadu ఒక వేదికగా నిలుస్తుంది. అందువల్ల ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మరింత కాలం పాటు, మరికొన్ని దశాబ్దాల పాటు తెలుగు జాతికి, అదేవిధంగా భారతీయతలకి అంటే ఇండియన్ ఇంటిగ్రేషన్ ఆఫ్ నేషనల్ సమగ్రతకి, జాతీయ సమగ్రతకి, తెలుగు జాతి ఆత్మాభిమానానికి, అస్తిత్వానికి ఒక ప్రతీకగా మంచి పరిపాలనని, అదే సమయంలో ఆదర్శప్రాయమైనటువంటి రాజకీయాన్ని చూపించాలని ఆశిద్దాం.